Hi friends, welcome to my channel SR local vlogs. భయ ఏం లేదు భయ, మార్నింగ్ లేచి జస్ట్ యూట్యూబ్ ఆన్ చేయగానే మనకు బాగా వైరల్ అవుతున్న వీడియోస్ లేకపోతే ట్రెండింగ్ వీడియోస్ ఏంటంటే ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఎంక్వైరీకి కానీ లేకపోతే ఇంటర్గేషన్ కానీ పిలిపించడం జరుగుతుంది, నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time కొంతమంది కనిపించకుండా వెళ్ళిపోయినారు కదా, ఇమ్రాన్ కానీ హర్ష సాయి కానీ లేకపోతే భయ్యా సన్నీ యాదవ్ కానీ, వీళ్ళందరి గురించి కూడా ఇంకా ఎక్కువ హెవీగా అయితే ట్రోలింగ్ అయితే జరుగుతుంది. ఒకటేంటంటే అంటే ట్రోలింగ్ అంటే ట్రోలింగ్ కాదు అసలు. ఈరోజు ఒక న్యూస్ చూసిన TV9లో ఏంటంటే భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్కు పారిపోయాడా అనేసి ఒక క్వశ్చన్ మార్క్ వేసి ఒకటైతే వాళ్ళు మెయిన్ థంబ్నైల్ ఒకటి క్రియేట్ చేసినారు, భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్కు పారిపోయినాడు అని. నాకైతే మస్తు నవ్వు వచ్చింది. నా భయ్యా సన్నీ యాదవ్ అన్న నువ్వు యాడున్నా కూడా తొందరగా వచ్చేనా ఇక్కడ, నువ్వు లేకపోతే ఏమవుతుందంటే భయ్యా సన్నీ యాదవ్ తీవ్రవాదులతో కలిసిపోయినాడు, కలిసి వాళ్ళతో చేతులు కలిపేసినాడు అనే ఆ టాపిక్ అనే డిస్కషన్ వచ్చినా రావచ్చునా, అందుకే నువ్వు యాడున్నా కూడా తొందరగా వచ్చేయ్యి. నువ్వు తప్పు చేయనప్పుడు భయపడాల్సిన పని ఎందుకు? నువ్వు తప్పు చేయలేదని నీకు ఫీలింగ్ ఉంది కదా, మరంటప్పుడు భయపడేది ఎందుకు, నా పారిపోయేది ఎందుకు, నా బ్రహ్మాండంగా రండినా వచ్చి పోలీసు వాళ్ళ ముందర కూర్చోండి, మీరు ఏమేమి చేసినారో చెప్పండి. తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా శిక్షను అనుభవించాలి, తప్పదు. లేదు తప్పు చేయలేదు అనుకుంటే మీకు ఏదో ఒక సొల్యూషన్ అనేది అయితే దొరుకుతుంది కదా. సో అది ఇంకా ఇమ్రాన్ హర్ష సాయి వీళ్ళందరూ కూడా దుబాయ్లో ఉన్నారు అని చెప్పేసి నేను రెగ్యులర్గా మెయిన్ థింగ్ మన naanveshana videos అయితే రెగ్యులర్గా ఫాలో అవుతుంటా. ఆయన చెప్పింది హవాలా సబ్జెక్ట్ కానీ ఇవన్నీ కూడా చాలా ప్రొఫెషనల్గా అనిపించినాయి, పక్కగానే అనిపించినాయి, అంటే పక్కాగా చేసి ఉండొచ్చు. సో అదే తరహాలో కొన్ని కోట్ల స్కామ్స్ అయితే జరిగి ఉండొచ్చు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికో లేకపోతే ఇంక వేరే దానికో దానికో వాళ్ళైతే ఇట్లా హవాలా చేసి ఉండొచ్చు ఏమో, చెప్పలేం మనము. ఇప్పుడు ఆధారాలతో సహా రుజువు అయితేనే మనం నమ్మగలుగుతాము. ఇంకోటి ఏంటంటే అంటే ఆయన చెప్పింది ఏంటంటే నమ్మశక్యంగానే ఉన్నాయి, అంటే పాసిబిలిటీస్ ఉన్నాయి, లేకపోతే వీళ్ళందరూ ఎందుకు పారిపోతారో దొరకకుండా. ఆల్రెడీ విష్ణుప్రియ కానీ లేకపోతే ఇంకా కొంతమంది సెలబ్రిటీలు అయితే అటెండ్ అయినారు. రీతు చౌదరి ఆ పేరు, టేస్టీ తేజ అంట. సో వీళ్ళందరూ కూడా పోలీసు వాళ్ళకి అంటే పోలీసు వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తున్నారు పోతున్నారు అనమాట, డీటెయిల్స్ ఇస్తున్నారు. సో భయ్యా సన్నీ యాదవ్ అండ్ ఇమ్రాన్ ఖాను, పరేషాన్ బాయ్స్, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్ వీళ్ళైతే పక్కాగా బయట ఉన్నారు అని చెప్పేసి సమాచారాలు ఉండడంతో ఇది లుక్అవుట్ షోకాజ్ నోటీస్లో ఏదో నాకు తెలియదు అది. సో పోలీసు వాళ్ళు అయితే అది జారీ చేసినారంట. సో ఎక్కడున్నా కూడా వెతకాలనే ఉద్దేశంలో ఆ టీమ్స్గా డివైడ్ అయ్యి వెళ్తారు అని చెప్పేసి నేను న్యూస్లో అయితే వినడం జరిగింది, చూడడం జరిగింది. నేనేమంటా అంటే భయ తప్పు చేయనప్పుడు ఊరికే ఆ పక్క ఈ పక్క దాక్కోకండి, మీరు తప్పు చేయలేదంటే రండి, వచ్చి ఇక్కడ మనకు ఇండియాలో లా అండ్ ఆర్డర్కి కంపల్సరీ మీరు సపోర్ట్ చేయాల్సిందే, లా అండ్ ఆర్డర్కి కంపల్సరీ మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే. తప్పు చేస్తే శిక్ష తప్పదు, లేదంటే మీరు హ్యాపీగా మీ వ్లాగింగ్ మీరైతే చేసుకోవచ్చు. అందుకే భయ ఊరికే అడ్డదిడ్డమైన పనులు కాకుండా శుభ్రంగా వ్లాగింగ్ చేసుకోండి, హ్యాపీగా వచ్చిన దాంట్లో సంతృప్తి పడండి భయ. అంతేగాని వేరే వాళ్ళని మోసం చేయాలి అది ఇది అని అనుకుంటే ఇప్పుడు పరుల సొమ్ము పాము వంటిది అనేది ఒక కథనం ఉంటుంది, చిన్నప్పటి నుంచి మనం చదువుకుని ఉంటాము. ఒకరు సొమ్ము మనకు అవసరం లేదు భయ్య, మన సొమ్ము మనకు చాలు, మన సొమ్మే మనకు నిలబడడం లేదు, ఇంకా వేరే మన సొమ్ములు మనకు ఎందుకు భయ్యా. సో అందుకే బాధ అనిపించింది. ఏంటంటే అరే పాపం భయ్యా సన్నీ యాదవ్ ప్రపంచం మొత్తం తిరిగి జనాల్ని బైక్లో కానీ లేకపోతే ఇంకా కార్లలో కానీ తిరిగి తిరిగి లొకేషన్లు మంచి మంచి లొకేషన్లు చూపించేవాడు. అంత కష్టపడి ఒక ఇమేజ్ సంపాదించుకున్న తర్వాత ఇప్పుడు బయట కనిపించకుండా దాక్కోవడం అనేది చాలా అంటే చాలా బాధాకరము. అది కూడా ఏంటంటే పాకిస్తాన్కి వెళ్ళిపోయినాడు అనేసి వార్తలు వస్తున్నాయి. అది ఇంకా చాలా బాధాకరము. ఎందుకంటే ఇప్పుడు అన్ని సంవత్సరాల నుంచి ఆయన పెట్టుకున్న ఇమేజ్, అది ఆయన సంపాదించుకున్న ఇమేజ్ ఏదైతే ఉందో అది ఒక్కసారిగా కుప్పకూలిపోయింది అనమాట. ఈ టైప్ ఆఫ్ ఇమేజ్ అనేది అవసరం లేదు. అందుకే నేనేమన్నా అంటే బెట్టింగ్ యాప్స్ వాటి వీటికి జోలు ఆల్మోస్ట్ ఇప్పటికే ఎవరు పోరు అనుకోండి. ఒకవేళ పోవాలని ఆలోచన వచ్చినా కూడా ప్లీజ్ దయచేసి మానుకోండి, దానివల్ల ఉపయోగం ఏం లేదు బాయ్. ఏదో ఒక రోజు చూడండి జైలు పాలు అవుతారు తప్పదు. అండ్ ఇప్పుడు ప్రపంచం మొత్తం టీవీలో కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ అందరూ చెప్తా ఉండేది naanveshana బెట్టింగ్ యాప్స్ పైన ఫైట్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి. అదంతా బాగుంది భయ్య. ఒక పాయింట్ నాకు పర్సనల్గా naanveshana బ్రదర్ దగ్గర నుంచి నచ్చనిది ఏంటంటే, బ్రదర్ నేను కూడా నీకు అభిమానిని, వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. నాకు నచ్చనిది వన్ థింగ్ ఏంట్రా అంటే భయ్య, ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ తప్పు చేస్తే భయ్యా సన్నీ యాదవ్నే తిట్టాలి, వాళ్ళ ఫ్యామిలీ జోలికి పోకూడదు. భయ్యా యుద్ధము, నువ్వు యుద్ధం చేస్తున్నావు, సో యుద్ధంలో ఎప్పుడు కూడా ఒక రూల్ రెగ్యులేషన్స్ అనేది ఉంటాయి. యుద్ధంలో ఆడవాళ్ళకి అంటే చిన్నపిల్లల జోలికి పోకూడదు. సో ఈ విషయం నీకు తెలుసా లేదా అనేది నాకు తెలియదు. నువ్వు 123, 126 కంట్రీలు తిరిగినోడు, నీకు ఇది తెలియకుండా ఉంటుంది ఆ అన్వేషణ భయ్య. ఎందుకంటే నువ్వు జస్ట్ సిచ్యువేషన్ తగ్గట్టుగా టక్ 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 మన సామెతలు వదులుతావు, అట్లాంటిది నీకు తెలియకుండా ఉంటుందా భయ్య? ఎందుకంటే భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ మదర్ గురించి నేను ఒక వీడియో చూసినా కొంచెం బ్యాడ్గా అనిపించింది నాకు. మీ అమ్మని ఇట్లా పడుకోబెట్టి సంపాదిస్తావా అది ఇది అని చెప్పేసి naanveshana చెప్పడం జరిగింది. అది బాగా బాధ అనిపించింది. ఎందుకంటే భయ్యా ఇప్పుడు naanveshana బ్రదర్ ఒక విషయం చెప్తా చూడు, అంటే ఇది కూడా నీకు తెలిసే ఉంటుంది, నువ్వు దేశముద్ర అన్నీ తెలుసు, నీ పేరు కూడా తెలిసే ఉంటుంది. ఏంటంటే చచ్చిపోయిన తర్వాత దేవుడి దగ్గర పోయిన తర్వాత దేవుడు నువ్వు తప్పు చేస్తే నువ్వు ఎన్ని తప్పులు చేసినావో దానికి శిక్ష నీకు ఇస్తారు. మీ పేరెంట్స్ ఎన్ని తప్పులు చేస్తే వాళ్ళకి సపరేట్ శిక్ష ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువల్గా ఎవరు చేసిన పాపలకు వాళ్ళే కర్మ అనుభవించక తప్పదంటారులే, అట్లా ఎవరు చేసిన తప్పులకి వాళ్ళే బాధలు, వాళ్ళకే శిక్ష పడుతుంది. సో అట్లాంటిది ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ తప్పు చేసినాడు, నువ్వు వాళ్ళ అమ్మని కానీ లేకపోతే వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళ ఫ్యామిలీని నువ్వు అట్లా అనడం అయితే కొంచెం తప్పు అనిపించింది భయ్యా నాకు. 100% తప్పు అనిపించింది, కొంచెం కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరైనా ఉన్నారనుకోండి భయ్యా, పేరెంట్స్ ఇప్పుడు పిల్లలు తప్పు చేసినారు అనుకోండి, అడగచ్చు వాళ్ళ పేరెంట్స్ని ఏమని, ఏందబ్బా పిల్లల్ని ఇట్లాగే పెంచడం అని అడగచ్చు. కానీ మరీ థర్డ్ లాంగ్వేజ్ యూస్ చేయాల్సిన పని లేదు. థర్డ్ డిగ్రీ లాంగ్వేజ్ అంటే వాళ్ళ మదర్ని ఎక్కడైనా పడుకోబెట్టి డబ్బులు సంపాదిస్తాను అది ఇది అని చెప్పేసి అన్నావు భయ్యా ఒక వీడియోలో. చాలా అంటే చాలా తప్పు, 100% తప్పు, తీవ్రంగా ఖండిస్తాను నేను.
రేపటి రోజు నువ్వు ఏదో అంటే నీకు కూడా మదర్ ఉంది, నీకు కూడా ఫాదర్ ఉన్నారు కాబట్టి మీ మదర్కో ఫాదర్కి ఎవడైనా ఆ మాట అంటే వింటూ ఊరుకుంటావా? ఓకే, బయ్యా సన్నీ యాదవ్ మిస్టేక్ చేశాడు, అవంతా ప్రమోట్ చేసి తప్పు చేశాడు. రేపటి రోజున ఆయన తప్పుకు ఆయన శిక్ష అనుభవిస్తాడు. అంతేగాని నువ్వు వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ మదర్ని, వాళ్ళ డాడీని, వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ చెల్లిని, అక్కని వాళ్ళందరినీ ఎవరిని ఇన్వాల్వ్మెంట్ చేయాల్సిన పని లేదు. యుద్ధంలో రూల్ ఉంది బ్రదర్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కూడా ఎవరిపైనా కూడా యుద్ధం చేయాలనుకున్నా ఆడవాళ్ళకి కానీ చిన్నపిల్లల్ని కానీ టచ్ చేయడానికి వీలు లేదు, వాళ్ళని హర్ట్ చేయడానికి వీలు లేదు, వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేయడానికి అస్సలు వీలు లేదు. ఇదైతే మీరు తెలుసుకోవాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ కూడా ఇట్లా దుబాయ్ వెళ్ళిపోయినాడు అని చెప్తే చాలా యూట్యూబ్ ఛానల్స్ ఏం చేసినాయంటే వాళ్ళ ఇంటి దగ్గరికి పోయేసి వాళ్ళ అమ్మని 4-5 సార్లు ప్రెజర్ చేయడము, ఎక్కడ పోయినాడో ఏం నీకు తెలియకుండా ఉంటుంది, ఎక్కడ పోయినాడో నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అది ఇది అని నిలదీసేసరికి ఆమె కూడా చాలా ఏడ్చింది. సో ఒక తల్లి ఒక బిడ్డ ఏం చేస్తున్నాడని తల్లికి ఏం తెలుస్తుంది బ్రదర్? వాడు తప్పు రూట్లో పోతే దానికి తల్లికి దానికి ఏం సంబంధం చెప్పు? చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎట్లా పెంచాలో పెంచుంటారు, ఏమి ఎట్లా పెంచాలో చిన్నపిల్లలకి ఏం తక్కువ కాకుండా మంచిగా చూసుకుని మంచిగా చదివించి చేసింటారు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఏ దారిలో పోతాంటారు ఎట్లా తెలుస్తుంది చెప్పు? పిల్లోడు డబ్బులు సంపాదించుకుంటున్నాడు, కార్లు బైక్లు అవన్నీ కొనుక్కుంటున్నాడు, మంచిదే అని అనుకుంటారు ఎవడైనా కూడా పేరెంట్స్. కానీ ఇలా ఫైనల్గా ఆ పిల్లోడు కనిపించకపోవడం లేదని చెప్పేసి వాళ్ళ ఇంటికి పోయేసి దౌర్జన్యం చేసి లేకపోతే వాళ్ళని ఏడిపించడం చాలా చాలా తప్పు. సో దీన్ని ఇప్పుడు ఇల్లు తెలుసు, ఇల్లు తెలిసినంత మాత్రాన మనం మైక్ తీసుకొని పోయి వాళ్ళ నోటి దగ్గర పెట్టేసి ఎక్కడ పోయినాడు మీ కొడుకు, మీ కొడుకు ఇట్లా చేసినాడు అంటే నీకు తెలుసా, నువ్వు ఏం చేస్తా అన్నావు, నీ కొడుకు ఆడిపోయినాడు నీకే తెలియదా అని చెప్పేసి నాన్ స్టాప్గా క్వశ్చన్ అడిగేస్తే ఆ తల్లి ఏం తెలుస్తుంది భయ? కొంతమంది తల్లులకు లోకజ్ఞానం అనేది చాలా తక్కువ ఉంటుంది, వాళ్ళు చదువుకుని ఉంటారు భయ. అట్లాంటప్పుడు ఇట్లా చేస్తా అన్నారు. సో అందుకే నేనేమంటున్నానంటే నాన్ వెజ్ బ్రదర్, నువ్వు ఫైట్ చేస్తున్నావు చాలా మంచి పని, మేము కూడా సపోర్ట్ చేస్తాము 100%. నువ్వు ఫైట్ చేసావు, మంచి పని చేసావు. కానీ ఫ్యామిలీ జోలికి కానీ, లేడీస్ జోలికి కానీ, చిన్నపిల్లల జోలికి కానీ వాళ్ళ మాటలు ఎత్తద్దు, వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను బ్రదర్. అంతే, నేను కూడా నీ ఫ్యాన్నే, నేను కూడా నీ వీడియోలు ప్రతి ఒక్క వీడియో చూస్తా అంటాను, ఎప్పుడెప్పుడు ఏమేమి పోస్ట్ చేస్తా అంటావు చూస్తా అంటావయ్యా. అది నేను నీకు ఏదో కించపరచాలనో లేకపోతే ఇంకా వేరే వేరే విధంగా అయితే నా ఉద్దేశం అయితే ఏం లేదు. ఎందుకంటే నేను కూడా మంచి మంచి చూపించేవాడిని బ్రదర్. నేను కూడా నా ఛానల్లో నువ్వు చూసుకో, అన్నీ నేను మంచిగా చూపిస్తాను కానీ చెడ్డవి ఏం చూపించను. నా ఛానల్లో వ్యూస్ రావు. ఇప్పుడు కూడా నేను ఈ ఏదైతే సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్నానో ఈ సబ్జెక్ట్ కూడా నాకు వ్యూస్ రావు. అయినా కూడా ఎందుకు చేస్తానంటే మనకు చేయాలనిపిస్తుంది కాబట్టి మనం చేస్తాం బ్రదర్. మొన్న నా ఏరియాలో ఒకటి బ్రిడ్జ్ ఒకటి ఏదైతే ఉందో కాలువ బ్రిడ్జ్ పడిపోతుంది. సో అసలు సంగనాగిపోయింది ఆ బ్రిడ్జ్ మొత్తము, ఏదో ఒక రోజు కుప్పకూలిపోతుంది, అతి తొందరలో కుప్పకూలిపోతుంది అని వీడియో ప్రాక్టికల్గా లైవ్లో చూపించిన మొత్తం. అయినా కూడా నాకు వ్యూస్ రాలండి, నేను బాధపడలే. మంచి మంచి సమస్యలు చూపించినా కూడా వ్యూస్ రాలే, నేను బాధపడలే. నేను వ్యూస్ అవన్నీ ఏం పట్టించుకొని కూడా పట్టించుకోను బ్రదర్. మనం ఏం చెప్పాలనుకుంటున్నామో కరెక్ట్ పాయింట్, కరెక్ట్ మెసేజ్ అది వాళ్ళకి చేరిపోవాలా. వాళ్ళు చేరినా చేరకపోయినా కూడా నా మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటంటే నేను జనాలతో అందరితోనూ కూడా షేర్ చేసుకోవాలా, నా సబ్స్క్రైబర్తో గట్టిగా అయితే నేను షేర్ చేసుకుంటాను భయ్య. అది పేరెంట్స్ జోలికి వద్దు, ఆడల జోలికి అస్సలు వద్దు, చిన్నపిల్లల జోలికి అస్సలు అస్సలకే వద్దు భయ్య. ఇది ఒకటి నేను గట్టిగా చెప్పబోతున్నాను. ఇంకా భయ్యా సన్నీ యాదవ్ భయ్యా, నువ్వు ఏడున్నావు, ఈ వీడియో చూస్తావో లేదో నాకు తెలీదు.
నువ్వు ఎక్కువ రోజులు బయట ఉండలేవు భయ. ఊరికే ఎందుకు వచ్చి పోలీసు వాళ్ళతో కోఆపరేట్ చేస్తే నీకు మ్యాక్సిమం ప్రతి ఒక్కదానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. తెలుసో తెలియకుండా తప్పు చేసినా అని చెప్పేసి ఎక్స్క్యూజ్ కోరడము యాదో ఒకటి సొల్యూషన్ ఉంటుంది దానికి. అంతేగాని మీరు బయట ఉన్నంతసేపు రిస్కే భయా మీకు. ఎప్పటికైనా కూడా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిందే. పర్మనెంట్గా అయితే బయట ఉండలేరు కదా భయ్యా. మనం లోకల్ సిటిజన్స్, మనం ఇండియా వాళ్ళము, ఆంధ్రమో తెలంగాణలో ఎక్కడో ఒక చోట ఉండింటాము. సో మన ఊరు వదిలిపెట్టేసి మనం ఎక్కడో పోయి అక్కడ బతకడం అంటే హైలీ ఇంపాసిబుల్. నువ్వు ఒకవేళ నిజంగా నువ్వు బయటనే ఉండిపోతానంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు తప్పు చేసినట్టుగానే అవుతుంది పరోక్షంగా. అందుకే నేనేమంటున్నానంటే నువ్వు డైరెక్ట్గా వచ్చి ఫేస్ చెయ్యి భయ్యా సన్నీ యాదవ్, పోలీసు వాళ్ళతో డైరెక్ట్గా ఫేస్ చెయ్యి. సో అప్పుడే naanveshana కానీ జనాలందరికీ కూడా ఏమి అనేది తెలుస్తుంది కదా. నువ్వు ఇట్లా అందరూ కూడా భయ్యా సన్నీ యాదవ్ అని కాదు, హర్ష సాయి కానీ లేకపోతే పరేషాన్ ఇమ్రాన్ ఖాన్ కానీ, సో వీళ్ళందరూ కూడా భయ బయట ఉన్నంతసేపు మిమ్మల్ని దొంగలాగే ట్రీట్ చేస్తారు, దొంగలాగే చూస్తారు. అరే వీళ్ళు తప్పు చేసినారు అందుకే పారిపోయినారని అనుకుంటారు. అందుకే మీరు వద్దు భయ, హ్యాపీగా రండి, ఇక్కడ వచ్చి మీ ప్రాబ్లమ్ మీరు ఫేస్ చేయండి, ఫైట్ చేయండి, నిలబడండి. అంతేగాని మీరు ఊరికే ఎక్కడెక్కడో పోయి ఊరికే దాక్కుంటే, ఇప్పుడు చూసినారా భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్కి వెళ్ళిపోయినాడు అనే వార్తలు వచ్చినాయి. సో అతను ఎక్కడున్నా కూడా తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. కానీ భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్లో ఉన్నాడా అనే క్వశ్చన్ మార్క్ అయితే వేసి థంబ్నైల్లో వేసి అట్లా గబ్బు పట్టేశారు. అందుకే ఇప్పుడు చూడు, మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఇమేజ్ అంతా బూడిద పాలు అయిపోయింది. అందుకే perfect way select, perfect route select చేసుకుంటే అన్నీ కూడా మంచి జరుగుతాయి. సో చెడ్డు అయితే జరిగే ఛాన్స్ లేదు. అది భయ్యా ఈ వీడియో అయితే ఎవరిని హర్ట్ చేయాలనే ఉద్దేశంలో చేయలేదు, ప్రస్తుతం జరుగుతూ ఉండేది నేను చెప్పినాను. At the same time naanveshana బ్రదర్కి నా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఫ్యామిలీ జోలికి పోకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను భయ్యా. ఓకేనా? ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.